అందరికీ మనవి, దయచేసి ర్యాలీలో అందరూ ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో మనం ఈ ర్యాలీని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక దయచేసి అందరూ ప్రతి ఒక్కరు దయచేసి ఎవరు వెనకాల వేదిక మీదకి వస్తే ఈ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక దయచేసి ఎవరు కూడా ఎవరు అందరూ వేదికపైకి రాకుండా అందరూ కుర్చీల మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటూ ఒక్కొక్కరికి అందరికీ మనము ఆహ్వానం పలుకుతాం. కనుక
ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ మన అన్న బాలాజీ అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా కానీ
అదేవిధంగా మన బాన్సువాడ నియోజకవర్గంలోని పది మండలాలకు చెందినటువంటి పూర్వపు
బిట్ల శ్రీధర్ గారు.
చప్పట్లతో ఈ సన్మానాన్ని ఆయనకు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతో క్రమశిక్షణతో ఏదైతే సేవలు అందించారో దానికి గుర్తింపుగా ఈరోజు మన
రైట్ రైట్.
సేవకు గుర్తింపుగా ఈరోజు ఒక కార్యకర్తకు రాష్ట్ర స్థాయి నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షుడు.